నేను ఒకటికి 10 సార్లు చెక్ చేసి నా లగేజ్ సెట్ చేసినా సరే మా మమ్మీ మళ్ళీ రీచెక్ చేస్తారు, ఈ పిల్ల నీట్గా పెట్టుకుందో లేదో అన్నీ అని చెప్పేసి. ఇంకా మొత్తానికి అయితే వాటర్ మిలాన్ తినేస్తున్నా, ఆకలేస్తుంటే నాకు బాగా. సో అక్క ముక్కలు కట్ చేసుకుని మరీ తినొచ్చు కదా, ఎందుకు అలాగే తినేస్తున్నావు అంటే మనకు ఆత్రం ఎక్కువ, సో తినేంత వరకు మనసు ఆగదనమాట, అందుకే హడావిడిగా తినేస్తాను. సో ఇంకా మా పిన్ని వాళ్ళ ఊరికైతే బయలుదేరిపోయాము. వచ్చి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయేసి డిన్నర్ అయితే తింటున్నాం అనమాట. డిన్నర్లోకి మునక్కాయ పప్పు, అలాగే రసం, టమాటో రసం, శనక్కాయల పొడి, వైట్ రైస్ సూపర్ టేస్టీ ఉన్నాయన్నమాట. మా పిన్ని అయితే ఇప్పుడు దేవతని అలంకరణ చేస్తారు, అలాగే రాత్రి మొత్తానికి దేవర అనేది సెలబ్రేట్ చేస్తారనమాట. సో ఒకసారి వెళ్ళి చూసి రండి అని చెప్పి అన్నారనమాట. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, ఈ దేవర చాలా స్పెషల్, చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు అని చెప్పేసి. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే 100% చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కాబట్టి ఒకసారి చూసేయండి. ఇంకా ఇక్కడికి వచ్చి రాగానే నాకు స్టార్టింగ్లో ఎక్కువ జనాలు కనిపించలేదు, బట్ ఇక్కడ స్టేడియం లాగా కట్టి మరి అందరు వెయిట్ చేస్తున్నారు, దేవత ఎప్పుడు వస్తుందా, ఇంకా దేవర ఎప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చి రాగానే మొత్తం అంతా చూసేసిన తర్వాత మా బాబాయ్ వాళ్ళు వచ్చారనమాట. ఇక్కడ దేవతని ఇంకా పెయింటింగ్ అవి వేస్తూ ఉంటారు, చూసొద్దాము, తర్వాత చాలా రష్ ఉంటుంది చూడడానికి, అంత ఛాన్స్ ఉండదు అని చెప్పేసి. సో ఇంకా దేవతని రెడీ చేసే దగ్గరికి వెళ్ళేసి దేవతని చూసేసి ఇంకా కొద్దిసేపు అయితే ఆ దేవత స్టోరీ అంతా వినేసి ఇంటికైతే బయలుదేరుతున్నాను అనమాట. రెడీ అయ్యేసి మళ్ళీ రిటర్న్ వద్దాము అని చెప్పి.